అందరికీ నమస్తే. నేను విజయలక్ష్మి, VL My Home. Welcome back to our channel. మారేడు అంటారు, ఇంకా బిల్వ పత్రాలు అని కూడా అంటారండి. ఇవి మారేడు దళాలు శివుడికి మాత్రమే పూజ చేస్తారని అనుకుంటారు కదా అందరూ, కానీ అది పొరపాటు అండి. చాలా ఔషధ గుణాలు ఉంటాయి అంట దీంట్లో. నేను చాలా వీడియోస్లో కూడా విన్నాను, ఇంకా న్యూస్లో కూడా చూశానండి. చాలా తెలిసిన అనుభవజ్ఞులైన వాళ్ళు మారేడు బిల్వపత్రము ఒక చిగురు పరిగడుపునే నమలటం ద్వారా షుగరు, బీపీ ఎలాంటివి కూడా మన దరిచేరవని చాలా శాస్త్రజ్ఞులు, నిపుణులు తెలియజేస్తున్నారండి. నేనైతే తులసి మొక్కలు ఎలా పెంచుతానో అన్ని కుండీలలో ఇలా మారేడు కూడా విత్తనాల ద్వారానే పెంచాను. ఒక్కొక్కసారి పూజకు కూడా పనికొస్తాయి, తినడానికి కూడా పనికొస్తాయని ఇవి కషాయంలాగా కూడా కాచి తాగితే చాలా మంచిదండి. ఈ బిల్వపత్రాలు రోజు పరిగడుపున కూడా నమలటం ద్వారా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటున్నారు. అవేంటో చూద్దాం.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in